క్రీస్తు రక్త సంబంధులైన దేవుని బిడ్డలకు సర్వలోకనాథుడైన యేసు క్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరు బాగున్నారా? మరి దేవుని యొక్క ఆత్మచేత ప్రేరేపించబడి ప్రార్థన చేయగా మీ కొరకు దేవుడు ఒక విలువైనటువంటి వర్తమానాన్ని దేవుడు మీ కొరకు సిద్ధపరిచించాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలామంది పిల్లలు, తల్లిదండ్రులు చిన్న చిన్న బిడ్డలు ఉన్న వారి ఇంట్లలో కొన్ని చక్కగా మాట్లాడేటువంటి కొన్ని పక్షులను, కొన్ని పిట్టలను తీసుకొచ్చి దేవుని బిడ్డ పంజరాల్లో పెంచుతూ ఉంటారు. పాపం ఖరీదు పెట్టి డబ్బులతోనే కొంటా ఉంటారు. ఒక రోజున ఒక కుమారుడు ఒక పాస్టర్ గారికి ఫోన్ చేసి, ఆ అంకుల్ అంకుల్ మా డాడీ ఒక పక్షి పెంచాడు, కానీ నేను పంజరంలో పెట్టాను, అది ఎట్లా ఎగిరిపోయిందో నాకు తెలియదు అని పాస్టర్ గారిని అడుగుతున్నాడట ఓ చిన్న బిడ్డ. దేవుని బిడ్డలు గమనించండి, ఈ రోజున పక్షులు పెంచుతాం, పక్షులు ఎగిరిపోతున్నాయి. చాలామంది ఆస్తులు సంపాదిస్తున్నారు, ఆస్తులు ఎగిరిపోతున్నాయి. చాలామందికి దేవుని బిడ్డ అంతస్తులు ఎగిరిపోతున్నాయి, కొందరు ఉద్యోగాలు ఎగిరిపోతున్నాయి. ఈ రోజున రకరకాలుగా చాలా వాటిని మనము ఎగిరిపోవటం మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నటువంటి ఒక విలువైన ఒక ఘనమైన వర్తమానము దేవుని బిడ్డలారా, ఎగిరిపోవును. అమ్మ, ఏం ఎగిరిపోతాయి అని అనుకుంటున్నావా? ఒకసారి జాగ్రత్తగా ఈ మాటలు వింటే నీ జీవితంలో కూడా ప్రభు అంటున్నాడు ఎగిరిపోతాయి. ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా? యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పదో వచనంలో మాట ఏంటంటే, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున దుఃఖం లేని వారు ఎవరైనా ఉన్నారా అంటే దేవుని బిడ్డలారా, దుఃఖం లేని ఇల్లే లేదండి. ఈ రోజున నువ్వు భక్తుడివైనా, భక్తి భక్తిహీనుడివైనా, ఈ రోజున దేవుని ద్వారా ఉద్యోగస్తుడివైనా, అంతస్తు కలిగిన వాడువైనా, ఆస్తి కలిగిన వాడువైనా, అందగాడవైనా, అందగాడు కాకపోయినా దుఃఖం అనేది లేని మానవుడు లేడు, నిట్టూర్పు లేని ఇల్లు లేదు కదా. అందరి జీవితాల్లో ఉన్నాయి. అయితే ప్రభు నీకు ఒక శుభవార్త ఏం చెప్తున్నాడంటే, అమ్మా, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును, ధైర్యంగా ఉండు. ఎప్పుడు ఎగిరిపోతాయి అని నువ్వు ఆశపడుతున్నావా? దేవుడు ఒక మాట చెప్తున్నాడు, జాగ్రత్తగా విను. అమలారా, దేవుని మాట జాగ్రత్తగా విందాం. చూడండి, దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, యాకోబు రాసినటువంటి పత్రికలో నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో దేవుడు అంటున్నాడు, వ్యాకులు పడండి, దుఃఖపడవండి, ఏడవండి అంటున్నాడు. అమ్మా, ఈ లోకములోనట ఏ విషయములోనే సరే మనము దేవుని వాక్యం క్రొత్త నిబంధనలో చెప్తున్న మాట దుఃఖపడుడి. ఏంటయ్యా దుఃఖపడితే మాకేం జరుగుద్ది అని ఒకవేళ అనుకుంటున్నావా? చూడండి దేవుని బిడ్డలారా, ఒక విలువైన మాట దేవుడిని గుర్తు చేస్తూ ఉన్నాడు. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, దుఃఖపడుట మేలు అంటున్నాడండి. ఏంటంట? దుఃఖపడుట మేలు కొరకే. అమ్మా, నవ్వితే మేలు కాదు, ఈ లోకములో మరొకటి మేలు కాదు, ఒక మనిషి దుఃఖపడడం వల్ల మేలు ఉంది అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. చూడండి దేవుని బిడ్డలారా, దేవుని గ్రంథములో ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథములో పన్నెండవ కీర్తనలో ఐదవ వచనములో ఈ రెండవ మాట ఏం రాయబడిందంటే, నిట్టూర్పును బట్టి నేను ఇప్పుడే లేచేదను అని అంటున్నాడు దేవుడు. అంటే ఒక దుఃఖపడే వారి గురించి, నిట్టూర్పుతో ఉన్న వారి గురించి దేవుడట వెంటనే లేచి వారి దగ్గరకు వస్తాడు కదా. అది నీకు మేలే కదా. అమలారా, మనుషులెవరు నీ దగ్గర రారు, కానీ నువ్వు దుఃఖపడుతూ ఉన్నప్పుడు, నీవు నిట్టూర్పులో ఉన్నప్పుడు యేసయ్య నీ దగ్గరకు వచ్చి నీ దుఃఖమును నీ నిట్టూర్పును ఎగిరిపోయేటట్టుగా చేసే విధముగా దేవుడు నీ యొద్దకు వస్తాడట. వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి, పరిశుద్ధ గ్రంథములో చాలామంది దేవుని దుఃఖముతోనూ నిట్టూర్పుతో ఉన్నవారు బైబిల్ గ్రంథములో ఎంతోమంది మనం చూస్తూ ఉంటాం. అయితే మట్టుకు మీ దగ్గరికి ఒక దేవుని బిడ్డల ఒక వ్యక్తిని మీ యొద్దకు తీసుకురావాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దేవుని గ్రంథములో మనము గమనించినప్పుడు లేఖనాల్లో దేవుని బిడ్డలారా, ఒక రోజున యాకోబు తన అన్నైనటువంటి ఏశావును చూచినప్పుడు ఆయన ఏడుస్తూ ఉన్నాడు, దుఃఖపడుతూ ఉన్నాడు. ఒక్కరు ఒక్కరు దేవుని బిడ్డలారా ఇద్దరు కలుసుకున్నప్పుడు ఏమై ఉన్నారో తెలుసా అండి? ఏడుస్తూ దుఃఖపడుతున్నారు, నిట్టూర్పులు విడుస్తూ ఉన్నారు. అయితే యాకోబు ఇశ్రాయేలుగా మారాడు కదండి. ఎప్పుడైతే మారాడో వారిద్దరి మధ్యలో ఉన్నటువంటి దుఃఖమును అలాగే నిట్టూర్పును ఎగిరిపోయేటట్టుగా దేవుడు చేశాడు. ఆ రోజున యాకోబు ఏశావు జీవితాలలో ఉన్నటువంటి ఆ నిట్టూర్పు ఎగిరిపోయేటట్టు చేసిన దేవుడు ఈరోజు నీ కుటుంబ జీవితంలో దేని కొరకు దుఃఖం కలుగుతుందో, ఏ విషయంలో నీకు నిట్టూర్పు వస్తుందో దేవుని బిడ్డలారా, దేవుడు కూడా వాటి విషయంలో దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. అమలారా, ఇంటికి వచ్చిన అల్లుడి కోసం దుఃఖమా? నీ కూతురు జీవితం ఏమైపోతుందని నిట్టూర్పులా? ఈరోజు వారి భవిష్యత్తు ఏమవుతుందని ఈరోజు నువ్వు దుఃఖపడుతున్నావా? భయపడబాకు తల్లి. నీ దుఃఖమును, నీ నిట్టూర్పును, నీ బిడ్డ యొక్క నిట్టూర్పును ఎగిరిపోయేటట్టు చేయడానికి నీ దేవుడు సమర్థుడని ఈరోజు నువ్వు నమ్ముతావా? అమ్మా, ఒకే ఒక పని చేయి నువ్వు. నీ దుఃఖ సమయంలో ఆయన వైపు తిరిగి కన్నీరు కారుస్తూ ఆయన వైపు నువ్వు చూడు. ఆయన అంటాడు కదా, నీ దుఃఖమును నీ నిట్టూర్పును ఎగిరిపోతాయి. ఎందుకో తెలుసా? అభయం ఇస్తున్న వారు మాట తప్పని దేవుడు కదా. యేసయ్య నీ వైపు చూస్తున్నాడు. ఆయన తప్పనిసరిగా దేవుని బిడ్డలారా నీ పట్ల కార్యం చేయడానికి సమర్థుడని నువ్వు నమ్మి విశ్వసించి ఆయన వైపు చూడు. ఆ ఎగిరిపోతుంది దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోతాయి. ఏమి భయపడక్కర్లా. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగలిగిన మా యేసయ్య, నీకు వందనాలు. ఈ వర్తమానం వింటున్న వారి జీవితాలలో దేని కొరకు నాయన వారు దుఃఖపడుతున్నారో, ఏ సమస్య విషయంలో వారు నిట్టూర్పులో ఉన్నారో నాయనా, వారు దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోనట్లుగా చేయగలిగిన సమర్థుడైన దేవుడు నువ్వు ఉన్నావని వారికి ఒక గొప్ప నిరీక్షణ వారు దయచేయమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.